రాష్ట్రంలో 60 సీట్లు మహిళలకే, పునర్విభజనతో 156 153కు పెరగనున్న స్థానాలు. ఆ మేరకు వచ్చే 51కి 9 కలిపి ఆడబిడ్డలకే 60 సీట్లు కేటాయించాలని నిర్ణయించిన రేవంత్ సర్కారు. ప్రతి ఇంటా రెండేసి మొక్కలు నాటి రాష్ట్రాన్ని హరితవనంగా మార్చాలని సూచన. సో మనం చూసుకుంటే వచ్చే శాసనసభ ఎన్నికల్లో మహిళలకు 60 సీట్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. నియోజకవర్గాల పునర్విభజనతో శాసనసభలో సీట్ల సంఖ్య 153కి అయితే పెరుగుతుందన్నారు. మహిళలకు 33% రిజర్వేషన్ అమల్లోకి రాబోతున్నాయని, దాని ద్వారా వారికి 51 సీట్లు అయితే వస్తాయని పేర్కొన్నారు. వారికి అదనంగా మరో 9 పెంచి 60 సీట్లు కేటాయించే బాధ్యత తనదని స్పష్టం చేశారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ వర్సిటీలో వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారన్నమాట. ప్రతి ఇంట మహిళలు రెండేసి మొక్కలు నాటాలని, వారి పిల్లల మాదిరిగా మొక్కలను సంరక్షించే తెలంగాణ హరితవనంగా మారుతుందని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే ముఖ్యంగా మహిళలకు సంబంధించి అక్కడ ఎక్కడా లేనన్ని అయితే ఫెసిలిటీస్ అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. ఆడబిడ్డల కోసం రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం చేసిందని చెప్పుకోవచ్చు. 60 సీట్లు ఎమ్మెల్యే సీట్లు 60 సీట్లు అయితే వారికి కేటాయించబోతున్నారన్నమాట వచ్చే ఎన్నికల్లోనే. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.